పాఠశాలలన్నీ కూడా, ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా ప్రైవేట్ పాఠశాలల కంటే ఎక్కువ స్ట్రెంత్ రావాలని చెప్పి నిన్న మన లోకేష్ గారు కూడా ఈ సంక్రాంతి సంబరాలు స్టార్ట్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ఈ స్కూల్స్ అన్నీ కూడా చాలా అభివృద్ధి చెందే ఆలోచనతో ఉన్నారు. లోకేష్ గారు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి గవర్నమెంట్లో చదివే పిల్లలకు మంచి క్లాసులు చదవాలి, బాగా చదువుకోవాలి అనే ఒక ఉద్దేశం ఉన్న వాళ్ళందరూ కూడా చదవలేకపోతున్నారు. వాళ్ళందరికీ ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం చే మొదలు మొదలుపెట్టారు. దాన్ని వచ్చే సంవత్సరం కల్లా ఇంకా ఇంకా అభివృద్ధి చెంది పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో, అలాగే కళా పో అంటే సంబరాలు మనకేంటంటే ఇందాక హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టు సంక్రాంతి అనగానే మనం పల్లెటూరు వెళ్ళిపోయిద్దామా, తాత దగ్గరికి వెళ్దామా, నాయనమ్మ దగ్గరికి వెళ్దామా, అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా అనే ఆలోచనతో ఉంటాం పిల్లలందరూ. అలాంటి ఆలోచనలాగే అక్కడ ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళి ఆటలు ఆడుకుంటారు, పాటలు పాడుకుంటారు, లేదంటే ఇలాంటి ముగ్గులు పోటీలు ముగ్గు చేస్తుంటారు. అదేదో ఇక్కడే సంక్రాంతి సంబరాలని వాళ్ళకి ఇంకా ఆలోచన రావటం కోసం ప్రభుత్వం, అది చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, లేకపోతే మిగతా రాష్ట్ర నాయకులు అందరూ కూడా, మా పల్లా శ్రీనివాస్ గారు కానీ అందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మా ఎలిమెంటరీ స్కూల్లో, మా ఎనభై ఆరో వార్డులో ఉన్న ఎలిమెంటరీ స్కూల్ పెద్ద స్కూల్ ఇది. దీనికి ఓ మంచి స్ట్రెంత్ ఉంది, ఓ మంచి బిల్డింగ్ పెట్టాం. దాని మీద ఇంకా అవసరాలన్నీ కూడా తీరుస్తూ ఉన్నాం. గవర్నమెంట్ కూడా అలాగే అటువంటి పరిస్థితుల్లోనే వాళ్ళకి మధ్యాహ్నం భోజనం కానీ, లేకపోతే స్నాక్స్ కానీ ఇవన్నీ కూడా అందిస్తున్నాం. వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూసి బాగా చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వం ఇంకా ప్రోత్సహిస్తుంది. వారికి చంద్రబాబు నాయుడు గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ముగ్గుల పోటీలు పిల్లలందరికీ ఒక ఉత్సాహం, మీరు ఇప్పుడు చూశారు, ఈ ఉత్సాహంతో వాళ్ళు ఏంటమ్మా సంక్రాంతి అంటే ఏంటి అనేది వాళ్ళు చెప్పగలుగుతున్నారు. ఇంతకుముందు మనం ఏం చెప్పేవాళ్ళం కాదు. అలాంటివన్నీ కూడా చెప్తున్నారు కాబట్టి వాళ్ళలో కూడా విద్య బాగా అభ్యసిస్తారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడ కష్టపడే టీచర్స్ ఉన్నారు, ఆ టీచర్స్ కూడా ప్రత్యేకించి నేను కోరుకునేది, మనం వాళ్ళతో పాటు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలతో పాటు కాంపిటీషన్ పడి మంచి స్కోర్ తెచ్చుకోవాలని చెప్పి వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
సరిపోయింది. మన తెలుగు వారి యొక్క సాంప్రదాయం ఏంటంటే సాంస్కృతిక సాంప్రదాయం సంక్రాంతి పండుగలు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా మన సంస్కృతిని కాపాడదామనే ఉద్దేశంతో మంచి దీని దీంతో ఈ పాఠశాలలో కూడా సంక్రాంతి సంబరాలు జరపమని చెప్పారు. మాది ఎంపీపీఎస్ కూర్మన్నపాలెం పాఠశాల, గాజువాక మండలం. మా వార్డు కార్పొరేటర్, గౌరవ కార్పొరేటర్ గారు శ్రీ ఎల్ కోటేశ్వరరావు గారు మా పాఠశాలకి ఈరోజు సందర్శించి మా పిల్లల మధ్య కండక్ట్ చేసినటువంటి ఈ ముగ్గుల పోటీని వారు తిలకించడం జరిగింది. తరువాత మేము బహుమతి ప్రదానం కూడా చేస్తాం. ఇది మా కోటేశ్వర గారి పాఠశాల అభివృద్ధికి కావాల్సినటువంటి నిర్ణయాలన్నీ తీసుకుంటారు. మా పాఠశాలకి ఏం అవసరమో ఇమీడియట్గా అతను నెరవేర్చడం జరుగుతుంది. దానికి మేము పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున, మా తల్లిదండ్రుల తరఫున అతని కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.